సృష్టికర్తైన దేవుని నామానికి మహిమ కలుగును గాక. వాక్యోదయ కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ఈ పూట ఒక శ్రేష్టమైన అంశం మీ గమనంలోకి తేవాలని ఆశపడతా ఉన్నాను. అనంత విశ్వంలో మానవుడికి దేవుడు ఎన్నో అద్భుతాలు చేశాడు. అందులో అతి శ్రేష్టమైనది, అత్యున్నతమైనది, మానవుడు ఎప్పటికీ వెల చెల్లించలేని అపురూపమైనది ఏమిటి అంటే జ్ఞాన సత్య స్వరూపమైనటువంటి ఆయన గంధరాజ్యం పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని దేవుడు మానవుడికి ఇవ్వటమే ఒక అద్భుతం. ఒకప్పుడు యెషయా గ్రంథం చదవాలి అంటే కందాకే క్రింద ఉన్న మంత్రికే సాధ్యం. ఒకవేళ యిర్మీయా గ్రంథం చదవాలి అంటే బబులోను సంస్థానంలో ప్రధానులకే ప్రధానులుగా ఉన్నటువంటి దానియేలుకు సాధ్యం. కానీ 300 రూపాయలు పెడితే ఈరోజు 66 పుస్తకాల గ్రంథరాజ్యం పరిశుద్ధ గ్రంథం కొనుక్కునే స్తోమత సామర్థ్యం సామాన్యుడికి కలిగేలా మరి బైబిల్ సొసైటీ ఆఫ్ ఇండియా వారు ఎన్నో త్యాగాలు చేస్తున్నారు. 200 సంవత్సరాల పూర్వం ఈ పరిశుద్ధ గ్రంథం మన చేతికి రావాలని William Tyndale, William Carey, Andrews లాంటి ఎంతో మహానుభావులు ప్రాణత్యాగాలు చేశారు. అవును ప్రియులారా, దేవుడు మనకు చేసిన ఒక ప్రగాఢమైన అద్భుతం ఏంటంటే ఆయన మనల్ని ప్రేమించి మనకు అనుగ్రహించిన పరిశుద్ధ గ్రంథమే. మన పితరుల కంటే, మన ముందున్నటువంటి అపోస్తుల కంటే మనం గొప్పవారమే అని అనుకోవాలి. ఎందుకంటే ఈ పరిశుద్ధ గ్రంథాన్ని, పరిపూర్ణమైనటువంటి ఈ వాక్యాన్ని దేవుడు మనల్ని ప్రేమించి మనకు అనుగ్రహించాడు. మన జీవితంలో జీవాన్ని కలిగించడానికి, ఆత్మలో ఎదగటానికి, లోకాన్ని జయించడానికి, శ్రమల్ని భరించడానికి దేవుని యొక్క వాక్యం మనకి ఇవ్వబడిన ఒక ఆయుధం. అందుకే పరిశుద్ధ గ్రంథంలో ద్వితీయోపదేశ కాండం 33వ అధ్యాయం 4వ వచనంలో రాయబడిన మాట ఏంటంటే, మోషే మనకు ధర్మశాస్త్రం విధించెను, అది యాకోబు సమాజ స్వాస్యం, క్రైస్తవుడికి ఆస్తి జీవవాక్యం, దేవుని మాట. అవును ప్రియులారా, మనుష్యుడు రొట్టె వలన కాదు, దేవుని నోటి నుండి వచ్చు ప్రతి మాట వలన బ్రతుకుతాడు గనుక ఆత్మకు భౌతికంగాను వాక్యమే మనకి స్వాస్యం, ఆస్తి, అధికారం. కాబట్టి ప్రియులారా, ఈ వాక్యాన్ని ఎవరు కలిగి ఉంటారో వారి గురించి పాత నిబంధన ఎంత గొప్ప సాక్ష్యం ఇచ్చిందో చూడండి. కీర్తనలు 149వ కీర్తన 9వ వచనంలో చూస్తే, విధింపబడిన తీర్పు వారి మీద నడుపుటకు వారి చేతిలో రెండంచులు కలిగిన ఖడ్గమున్నది, ఆయన భక్తులందరికీ ఘనత ఇదే. అవును, పాత నిబంధన అంటుంది, ఎవరి చేతిలో ఈ జీవగ్రంథం ఉంటుందో, సత్యవాక్యం ఉంటుందో, ప్రమాణ పుస్తకం ఉంటుందో వారి జీవితాలు ఘనతకెక్కుతాయి అని సాక్ష్యమిస్తుంది. అయితే ఇదే వాక్యం ఒక క్రైస్తవుడి చేతిలో ఉంటే క్రొత్త నిబంధన ఇచ్చే సాక్ష్యం ఎలా ఉంది? ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 16వ వాక్యం, అట్టి జనముల మధ్యను మీరు జీవవాక్యమును చేతపట్టుకుని లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు. అందువలన నేను వ్యర్థంగా పరిగెత్తలేదనియు, నేను పడిన కష్టం నిష్ప్రయోజనం కాలేదనియు క్రీస్తు దినమున నాకు అతిశయ కారణము కలుగును. అవును, అన్యజనుల మధ్య జ్యోతుల వలె ప్రకాశించాలంటే దేవుని యొక్క వాక్యం మనకి చాలా అవసరం. ప్రియులారా, ఈరోజు క్యాలెండర్లో వాక్యం, గోడల మీద వాక్యం, మనం వాడే వాహనాల్లో వాక్యం కనబడుతుంది. కానీ వాక్యం రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 8వ వచనం ప్రకారం వాక్యం నీ యొద్దను, నీ నోటను, నీ హృదయంలోనూ ఉన్నది. అది మేము ప్రకటించు విశ్వాస వాక్యమే. ఈరోజు క్రైస్తవుడు నోటి నిండా, క్రైస్తవుడు గుండె నిండా, క్రైస్తవుడు చేతిలో ఉండాల్సింది ఏమిటంటే పరిశుద్ధమైన దేవుని మాట. ఆ మాటే శ్వాస, ఆ మాటే ఆశ, ఆ మాటే మన జీవితానికి పరలోకపు బాట. కాబట్టి ప్రియులరా, ఈ వాక్యాన్ని మనము తప్పనిసరిగా ఆగి ఆగి చదువుతూ, అనుభవిస్తూ చదువుతూ, ఆలోచిస్తూ చదువుతూ అనుసరించాలి అని జ్ఞాపకం చేస్తున్నాను. బైబిల్ని ప్రతిరోజు పఠించాలి, పరిశీలించాలి, పాటించాలి, ప్రకటించాలి. అందుకే పరిశుద్ధ గ్రంథంలో వాక్యం ఇలా సెలవిస్తా ఉంది. ద్వితీయోపదేశకాండం 17:18లో, మరియు అతడు రాజ్య సింహాసనమందు ఆసీనుడైన తరువాత లేవీలైన యాజకుల స్వాధీనంలో ఉన్న గ్రంథమును చూచి ఆ గ్రంథమునకు ఒక ప్రతిని తన కొరకు రాసుకొనవలెను. ప్రతి ఒక్క వ్యక్తికి వారి చేతిలో స్పష్టంగా ఒక గ్రంథం ఉండాలి అని బైబిల్ చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. నేను ప్రేమతో అన్నగా తెలియజేసేది ఏంటంటే, ప్రతి సంవత్సరం ఒక కొత్త బైబిల్ కొనుక్కుని దేవుని తలంపులు అందులో రాసుకుని ధ్యానించి నూతన తలంపుల కోసం ప్రతి సంవత్సరం ఒక కొత్త బైబిల్ కలిగి ఉండటం ఎంతో మంచిది. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఈరోజు సెల్ ఫోన్లు ఉంటున్నాయి, కానీ పరిశుద్ధ గ్రంథం ఉంటుందా? ప్రతి వారి చేతిలో దేవుని యొక్క వాక్యం ఉండాలి. అంత మాత్రం కాకుండా ద్వితీయోపదేశకాండం 17వ అధ్యాయం 21, 22లో చూస్తే, తాను తన సహోదరుల మీద గర్వించి ఈ ధర్మమును విడిచిపెట్టి కుడికి గాని ఎడమకు గాని తాను తొలగక ఉండునట్లు తన దేవుడైన యెహోవాకు భయపడి ఈ ధర్మశాస్త్ర వాక్యములన్నిటినీ, ఈ కట్టడలను అనుసరించి నడువ నేర్చుకున్నటకు అతడు తాను బ్రతికి దినములన్నిట ఆ గ్రంథమును చదువుచుండవలెను. అవును ప్రియులారా, ఈరోజు బైబిల్ చదివారా? బైబిల్ చదవటం చాలా ప్రాముఖ్యం. పుట్టిన బిడ్డకు పాలు, ఆహారం ఎంత ముఖ్యమో క్రైస్తవుడికి వాక్యం, ప్రార్థన అంతే అవసరం. తప్పనిసరిగా ఒక గ్రంథాన్ని కలిగి ఉండాలి. అది అనుదినం మానకుండా చదువుతూ ఉండాలి. కీర్తనకారుడు 119:165 వచనంలో, నీ ధర్మశాస్త్రమును ప్రేమించే వారికి ఎంతో నెమ్మది కలదు, వారు తూలి తొట్రిల్లుటకు కారణమేమీ లేదు. అవును ప్రియులరా, వాక్యం ఎవరికొచ్చునో వారే దైములు. ఒక చక్కటి ప్రతిని కలిగి క్రమంగా బైబిల్ చదువుతూ ఆత్మలో ఎదిగి దేవుని రాకడ కొరకు సిద్ధపడాలని ప్రభు పేరట మీకు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని వాక్యాశీర్వాదాలతో నింపునుగాక. ఆమెన్.